మీ అందరికీ వందనాలు. ఒకసారి ఈ వీడియో చూడండి.
ఆ, ఇంట్లోనే ఉన్నావా?
చూద్దామా?
ఆ, చూస్తావా?
చూడు.
ఇక్కడ ఏ దేవుడు ఉన్నాడు చెప్పు.
ఇక్కడ ఏం జరుగుతలేదు, ఊత గాలి ప్రార్థన జరుగుతుంది.
ఆ?
ఎవరు కావాలా చెప్పు, చెప్పు శేఖర్. బాబు కావాలి. బాబు కావాలా?
దైవజనులకు ఏ వీడియోస్ పోస్ట్ చేయాలో ఏ వీడియోస్ పోస్ట్ చేయకూడదో కాన్షియస్ ఉండాలి. What is the use of sharing these type of videos in the public platform? ఏం ఉపయోగం చెప్పండి? ఈ మిరాకిల్స్, ఈ డెలివరెన్సెస్, ఈ హీలింగ్స్ ఇవన్నీ కూడా ఎవరైనా చేయగలుగుతారు. నేను పాతిక సంవత్సరాల కిందటే నేను నిక్కర వేసుకున్నప్పుడే ఇవన్నీ చేసి, కానీ ఏనాడు కూడా వీటిని ఎక్స్పోజ్ చేయడానికి నేను ప్రయత్నం చేయలేదు. ఎందుకంటే వాటి ద్వారా దేవునికి మహిమ వస్తుంది. ఇప్పుడు ఇవి మీరు పబ్లిక్ ప్లాట్ఫామ్లో పెట్టడం వలన దేవుని నామానికి మహిమ కలుగుతుందా లేకపోతే దేవుని నామానికి అవమానం కలుగుతుందా మీరు చెప్పండి. ఏం ఉపయోగం? వీటిని నువ్వు పోస్ట్ చేయడం వలన నీ ఐడెంటిటీ నువ్వు కోరుకుంటున్నావు, నీ గుర్తింపును కోరుకుంటున్నావు, నీ ఘనతను కోరుకుంటున్నావు, దేవుని మహిమను దొంగిలిస్తున్నావు. ఇవి కాదు నువ్వు పోస్ట్ చేయాల్సింది, వాక్యం పోస్ట్ చేయి. ఎందుకంటే కీర్తన గ్రంథంలో రాయబడిన మాట, నీ నామమంతటి కంటే నీవిచ్చిన వాక్యాన్ని గొప్ప చేసి ఉన్నావు అంటాడు. నామములో అద్భుతాలు జరుగుతాయి, ఆశ్చర్యకార్యాలు జరుగుతాయి, కానీ నామం కంటే కూడా వాక్యం గొప్పది అని పరిశుద్ధ గ్రంథం చెప్తుంది. వాక్యం జీవితాలను కడతది. కట్టబడిన జీవితాలే పరలోక రాజ్యానికి వెళ్తాయి. కాబట్టి దేవుని బిడ్డలారా, వాక్యాన్ని బోధించేటివి ఏమైనా ఉంటే, ఆరాధన చేసేటివి ఏమైనా ఉంటే పెట్టండి. నేను ఈ తమ్ముడు అమ్మతేజ యూట్యూబ్ ఛానల్ వెతికితే ఒక్క వాక్యం చెప్పిన వీడియో ఒక్కటి కూడా నాకు కనపడదు. నేను ఫోన్ చేస్తే, పర్సనల్గా మాట్లాడదాం ఫోన్ చేస్తే కూడా రెస్పాండ్ కాలే. దయచేసి మీకు చేతులెత్తి దండం పెట్టి చెప్తున్నా, ఇటువంటి వీడియోస్ ఈ స్వస్థతలకు సంబంధించింది, డెలివరెన్సెస్కి సంబంధించింది, ఈ నేమ్ కాలింగ్ వీడియోస్ పెట్టకండి. దానివల్ల ఇంకెక్కువ క్రిస్టియానిటీ అవమానాల పాలవుతుంది తప్ప దేవునికి మహిమ రావట్లేదు. దైవజనులు మీరు అర్థం చేసుకుంటారని నేను ఆశిస్తా ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.